Avis vascular centre మన దేశంలోనే the best varicose vein hospital.
ఇప్పుడు మనకి చలికాలం మొదలైంది, చాలా చల్లగా ఉంటుంది. చలికాలంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా డైట్ పరంగా కానీ, ఎందుకంటే అసలే చల్లగా ఉంది, మనకి మంచినీళ్ళు పెద్దగా తాగాలని అనిపించదు, కానీ తప్పకుండా మంచినీళ్ళు తాగాలి. ఎందుకంటే చల్లగా ఉన్నా కూడా వాటర్ చాలా చాలా ఇంపార్టెంట్. డీహైడ్రేషన్ అనేది వచ్చేస్తుంది. గుర్తు పెట్టుకుని మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు తాగడము అని అంటే కనీసం ఒక 3 లీటర్స్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 3 లీటర్స్ వరకు తీసుకోండి. ఇంకొకటి, తొందరగా జలుబు చేయడం, లేకపోతే ఇంకా కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉన్నాయి మనకి, తుమ్ములు రావడం, అలర్జీస్, ముఖ్యంగా అలర్జీస్, తర్వాత ఆస్తమా పేషెంట్స్, బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరికీ సైనస్, మైగ్రేన్ ఇలాంటి వాళ్ళందరికీ ఈ వింటర్లో బాగా సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి మనం యోగాలో ఇలాంటివి రాకుండా మనము ఏం చేయాలి అని అంటే, మీకు మంచి ముద్ర ఉంది, శ్వాస ముద్ర అని అంటామట. మీరు శ్వాస ముద్ర ప్రాక్టీస్ చేయాలి. శ్వాస ముద్ర చేస్తే మనకు శ్వాసకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి. అంటే ఆస్తమా కానీ, లేకపోతే అలర్జీస్ కానీ, లేకపోతే దగ్గు, జలుబు ఇలాంటివన్నీ కూడా, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు తగ్గుతాయి. సో శ్వాస ముద్ర ఎలా చేయాలి? మీ రెండు చేతులు మీ చిటికెన వేలు ఈ బొటన వేలు దగ్గర ఇక్కడ పెట్టుకోండి. ఈ ఉంగరం వేలు ఉంది కదా, ఈ బొటన వేలు మధ్య గీత ఉంది కదా, అక్కడ పెట్టండి. ఈ మధ్య వేలు ఈ బొటన వేలుకి పెట్టాలి. చూపుడు వేలు ఒక్కటి ఇట్లా స్ట్రైట్ ఉంటుంది. ఈ చేయి కూడా అంతే, ఇలా పెట్టాలి, ఇలా. సో ముద్ర ఇలా రెండు మోకాళ్ళ మీద ఉంచుకొని కళ్ళు మూసుకొని బ్రీతింగ్ మీద ఫోకస్ చేయండి. ఇలా ఈ ముద్ర చేయడం వల్ల ఒక 3 మినిట్స్ కానీ 5 మినిట్స్ చేయడం కానీ, ఏమైనా ముక్కు బ్లాక్ అయినా, తర్వాత మనకి శ్వాస సరిగా లేకపోయినా, ఆయాసంగా ఉన్నా కూడా ఈ ముద్ర చేస్తే మీకు ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది. ఒక 3 to 5 మినిట్స్లోనే రిలీఫ్ వస్తుంది. ఒకవేళ మళ్ళీ బ్లాక్ అయితే మళ్ళీ చేయండి, బాగా ఆయాసంగా ఉంటే మళ్ళీ చేయండి. అంటే ఎన్నిసార్లైనా చేయొచ్చు, మీకు ఎక్కువగా ఉన్నప్పుడు ఎన్నిసార్లైనా చేయొచ్చు. లేదా ప్రొద్దున ఒక 5 మినిట్స్, మధ్యాహ్నం 5 మినిట్స్, సాయంకాలం 5 మినిట్స్ చేయండి.
దీంతో పాటుగా మనకి విటమిన్ సి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ శీతాకాలంలో మనకి కార్తీక మాసంలో మనం ఉసిరి చాలా చాలా మనకి పవిత్రమైంది. మనం ఉసిరి చెట్టుకి పూజ చేస్తాము, ఉసిరి దీపాలు పెడతాము, అలాగే ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తాము. ఇవన్నీ కూడా కార్తీక మాసంలో మనం చేస్తాం. అలాగే ఈ ఉసిరికాయలు కూడా మనకి ఈ చలికాలంలో బాగా దొరుకుతాయి. పెద్ద ఉసిరి ఉంది కదా, ఆ ఉసిరిలో మనము ఆ ఉసిరికాయని రోజు మనం తినాలి. ఒక ఉసిరికాయ తింటే చాలు. ఒక చిన్న మామూలుగా ఉసిరికాయ, రాతి ఉసిరి అంటాం, అది ఒక్కటి తిన్నా సరిపోతుంది. లేదు మనం ఆ ఉసిరికాయ తినలేము అది అని అనుకుంటే దాన్ని మనం డైరెక్ట్గా ఒక పచ్చడిలాగా చేసుకోవచ్చు. అంటే పచ్చడి అంటే మళ్ళీ మీరు ఆ నూనెలో వేపించి ఆవకాయలాగా అలా పెట్టకండి. సో దాన్ని గింజ తీసేసి చక్కగా ఉప్పేసి బాగా దాన్ని దంచి కాస్త ఎండలో పెట్టుకుని దాన్ని ఒక జాడీలో కానీ ఒక కుండలో కానీ పెట్టుకుంటారు. అది రోజులు అంటే ఒక సంవత్సరం తర్వాత నల్లగా అయిపోద్ది. అందుకని దాన్ని నల్ల పచ్చడి అని కూడా అంటారు. ఇది ఎంత కాలం ఉంటే అంత ఔషధ గుణాలు పెరుగుతాయి అన్నమాట. 2 years, 3 years, 5 years అలా కూడా ఉంటుంది పచ్చడి. అది చూడ్డానికి అలా ఉంటుంది గట్టిగా అయిపోయి, కానీ దాన్ని తీసుకుని కొంచెం మనం తాలింపులాగా పెట్టుకుని కాస్త మనకు కావాల్సిన కరివేపాకు, కొత్తిమీర కొంచెం అట్లా వేసుకుని, జీలకర్ర అలా వేసుకుని తాలింపులాగా పెట్టుకుని రోజు అన్నం తినేటప్పుడు కొంచెం అంత పచ్చడి మొదటి ముద్దలో కనుక మీకు తింటే మీకు కావలసిన విటమిన్ సి చాలా పుష్కలంగా వస్తుంది. మీ చర్మము మంచిగా నిగనిగలాడాలన్నా, అలాగే జుట్టు కూడా బాగుండాలన్నా, మనకి తర్వాత పూర్తిగా మనకి ఈ ప్రాబ్లమ్స్ అంటే చలికాలంలో వచ్చే ప్రాబ్లమ్స్ బాగా డ్రైనెస్, ఎంత మాయిశ్చరైజర్ రాస్తూనే ఉంటారు, రాస్తుంటారు అయినా కూడా డ్రై అయిపోతూ ఉంటుంది స్కిన్. కాబట్టి ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి మీకు. మీరు శ్వాసముద్ర చేస్తూ అలాగే ఉసిరిని అంతేగాని ఉసిరి పొడి ఎక్కువ కలుపుకొని తాగేయడము, ఆమ్లా పౌడర్ అని చెప్పేసి అలా ఎక్కువ వాడకండి. ఎందుకంటే ఉసిరిని ఎక్కువ వాడినా కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దాన్ని ఫ్రెష్గా మనం తినడానికి ప్రయత్నం చేయాలి. రోజుకి ఒక ఉసిరికాయ అంతవరకు మీరు తీసుకుంటే సరిపోతుంది. మనకి మంచి సీజన్ కాబట్టి ఈ సీజన్లో, ఈ చలికాలంలో ఇది తినాలి. అలాగే ప్రాణాయామము మీరు రైట్ నాస్ట్రిల్ ఎక్కువ వాడండి. ఎవరికైతే చల్లగా ఉందో, చలి ఎక్కువగా అనిపిస్తుందో, లేదా ఎక్కువ తొందరగా జలుబు చేయడము, తొందరగా పాదాలు చేతులు అన్నీ కూడా చల్లగా అయిపోవడం, చాలా డల్గా ఉండడం. ఎందుకంటే శీతాకాలంలో ఎలా ఉంటుంది అంటే చాలా కొంచెం డిప్రెషన్స్ అలాంటివి ఎక్కువ అవుతాయి అన్నమాట. మనకి ఎప్పుడు లేని బాధ, ఎప్పుడు లేని సమస్యలు అప్పుడే గుర్తొచ్చి బాధపడుతూ ఉంటాం అన్నమాట. Because of ఏంటంటే వెదర్ అలా ఉంటుంది కాబట్టి మనకి ఆ చల్లని వాతావరణంలో మనకి ఆలోచన విధానం కూడా అలానే ఉంటుంది. కాబట్టి యాక్టివ్గా ఉండాలి. మనం యాక్టివ్గా ఉండాలి అని అంటే ఏం చేయాలంటే సూర్యనాడిని యాక్టివేట్ చేయాలి. సూర్యనాడి అని అంటే కుడి ముక్కు. కుడి ముక్కు అంటే సూర్యనాడు direct connect to your navel అన్నమాట. అదే చంద్రనాడి అంటే ఎడమ ముక్కు. ఎడమ ముక్కు నాడి చంద్రనాడి direct connect to your mind. So మీరు సూర్యనాడిని యాక్టివేట్ చేశారనుకోండి, ఈ చలికాలంలో వచ్చే సమస్యలు అంటే ఎలాంటి సమస్యలు అంటే ఈ ఆలోచనలు మనకు చాలా డిప్రెషన్గా ఉండడం, డల్గా ఉండడం, నాకు ఇంకా ఏమీ కాదేమో, నేనేమీ చేయలేనేమో, ఏది చేసినా నాకు ఇలానే ఉంటుంది, నాది ఇంతే, నాకేం కలిసి రావట్లేదు, ఇలాంటి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. సో అలా ఉండకూడదు అనుకుంటే మనం సూర్యనాడిని కనుక యాక్టివేట్ చేసుకోవాలి. అంటే మనకు శారీరకంగా కానీ మానసికంగా కానీ డల్ అయినప్పుడు సూర్యనాడిని యాక్టివేట్ చేస్తే మనకి ఇమీడియట్గా బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి మనకి ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇది సింపుల్ ప్రాణాయామం, సూర్యభేద ప్రాణాయామం అని కూడా అంటాం మనం. సో లెఫ్ట్ హ్యాండ్ చిన్ముద్రలో అలా ఉంచండి. మీ రైట్ హ్యాండ్ నాసికా ముద్ర అంటే మీ చూపుడు వేలు మధ్య వేలు ఇలా ఫోల్డ్ చేసి కళ్ళు మూసుకుని కుడి ముక్కు ముందుగా ఎడమ ముక్కు మూయండి. కుడి ముక్కుతో శ్వాస తీసుకోండి, కుడి ముక్కుతోనే వదలండి. ఓన్లీ కుడి ముక్కుతోనే తీసుకోవాలి, కుడి ముక్కుతోనే వదలాలి. ఇలా మీరు 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు ఈ ప్రాణాయామం అలానే కంటిన్యూ చేయండి. ఇది సూర్యభేద ప్రాణాయామం. మనకి సూర్యనాడి యాక్టివేట్ అవుతుంది, ఆ చలి తగ్గుతుంది, మన లంగ్స్ కూడా క్లియర్ అవుతాయి, మనకి ఆ లంగ్స్లో ఆ ఫ్లమ్ అనేది చేరకుండా ఉంటుంది. ఊరికే ముక్కు దిబ్బడ, గొంతు నొప్పి, తలనొప్పి, అలర్జీ, కళ్ళంట నీళ్లు గారడం ఇట్లాంటివన్నీ కూడా తగ్గుతాయి. ఇంకా ఎక్కువ ఉన్నవాళ్ళు అంటే చాలా అసలు మాకు చలి, ఈ చలికి అసలు నా వల్ల కావట్లేదండి. ఇంకొంతమంది ఇన్హేలర్ కూడా వాడతారు, ఆయాసం ఉండి ఇన్హేలర్ కూడా వాడుతూ ఉంటారు, అంటే మెడిసిన్స్ మీద ఉంటారు, అయినా కూడా ఆయాసం వస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే సూర్యాంగ భస్త్రిక చేయండి. భస్త్రిక ప్రాణాయామం, సూర్యాంగ భస్త్రిక. సూర్యాంగ భస్త్రిక అంటే ఏం లేదు, ఇలానే ఎడమ ముక్కు మూసి ఓన్లీ కుడి ముక్కుతోనే. భస్త్రిక అంటే తీసుకోవడం వదలడం, తీసుకోవడం వదలడం అన్నమాట. కొంచెం ఫాస్ట్గా చేస్తాం.
ఇలా కంటిన్యూస్గా ఫస్ట్ చేసేటప్పుడు ఒక 30 టైమ్స్ చేయడం, తర్వాత మెల్లగా మెల్లగా 60 టైమ్స్ వరకు చేసుకోవడం. అంటే in and out, just in out, అంతేగాని లోపలికి తీసుకోవడం మళ్ళీ లోపల నుంచి వదలడం చేయకూడదు. భస్త్రిక only just in out, in out, భస్త్రి అంటామట. ఇలా ఉంటుంది భస్త్రి. సో ఇన్ అండ్ అవుట్ చేయాలి, ఓన్లీ కుడిముక్కుతోనే చేయాలి. ఒక కుడిముక్కుతోనే చేస్తే దీన్ని సూర్యాంగ భస్త్రిక అంటారు. సో బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు సూర్యాంగ భస్త్రిక కూడా ఒక 3 నుంచి 5 నిమిషాలు చేసుకున్న తర్వాత అప్పుడు సూర్యభేద ప్రాణాయామం కూడా చేయండి. ఈ రెండు చేయడం వల్ల మీకు ఈ చలికాలంలో వచ్చేటువంటివి రాకుండా ఉంటాయి. అలాగే మనకి ఆ బాడీలో హీట్ అనేది జనరేట్ అవుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే చలికాలంలో నోటికి ఆకలి ఎక్కువ, కళ్ళకి నోటికి ఆకలి ఎక్కువ ఉంటుంది అన్నమాట. చల్లగా ఉంది, బాగా మంచి వేడివేడిగా తిందాము అని అనిపిస్తుంది. కానీ మన డైజెస్టివ్ సిస్టమ్ అంత యాక్టివ్గా ఉండదు, అరగడం కానీ చాలా మందంగా ఉంటుందన్నమాట. కాబట్టి దాన్ని యాక్టివేట్ చేయడానికి కూడా ఈ ప్రాణాయామాలు రెండు చాలా బాగా ఉపయోగపడతాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.